Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ భారీ శుభవార్త, ఉప రాష్ట్రపతి ముఖ్య ప్రకటన. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు కనుక చూసుకుంటే, సీనియర్ సిటిజన్లు కుటుంబంలో ముఖ్యమైన భాగమని, వారు కుటుంబానికి భావోద్వేగ స్తంభంగా వ్యవహరిస్తారని అధ్యక్షురాలు ద్రౌపది ముర్ము అన్నారు. ఈరోజు రాష్ట్రపతి భవన్లో జరిగిన ఏజింగ్ విత్ డిగ్నిటీ కార్యక్రమం ప్రసంగిస్తూ సమాజ మార్గదర్శకత్వానికి సీనియర్ సిటిజన్ల సలహాలు ముఖ్యమని రాష్ట్రపతి అన్నారు. సీనియర్ సిటిజన్ల భద్రత, ఆరోగ్యం మరియు జీవన ప్రమాణ నాణ్యతను మెరుగుపరచుకోవడానికి భారత ప్రభుత్వం అనేక చర్యలు తీసుకున్నందుకు ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద డెబ్బై ఏళ్ళు పైబడిన వారికి కూడా ఆరోగ్య కవరేజ్ ఇస్తున్నట్లు అధ్యక్షుడు ముర్ము అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ పోర్టల్ను ప్రారంభించారు మరియు తవాంగ్ అరుణాచల్ ప్రదేశ్, అంకపల్లి ఆంధ్రప్రదేశ్, నైనిటాల్ ఉత్తరాఖండ్, ఓకా నాగాలాండ్ మరియు వెల్లూర్ తమిళనాడులలో ఐదు సీనియర్ సిటిజన్ హోమ్లను వర్చువల్గా ప్రారంభించారు. రాష్ట్రీయ వయోశ్రీ యోజన కింద సీనియర్ సిటిజన్ సిటిజన్లకు ఆమె భౌతిక సహాయాలు మరియు సహాయక జీవన పరికరాలను కూడా అందజేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లకు వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.